ప్రజలు కోరుకునేది కనీస సౌకర్యాలు. ఇల్లు లేని పేదవాళ్ళు ఇల్లు కావాలనుకుంటారు. నిత్యావసర ధరలు తగ్గాలనుకుంటారు. తమ ప్రాంతం అభివృద్ధి చెందాలనుకుంటారు. కానీ పాలకులకు మాత్రం ఇవేమీ పట్టవు. వారికి ఓట్లు, సీట్లు, గెలుపు ముఖ్యం. దానికోసం హామీల జల్లు కురిపిస్తారు. తీరా గెలిచాక 5 ఏళ్లు కాలం గడిపేస్తారు. ధనవంతుల కోసం పనిచేస్తారు. వారి అభివృద్ధి కోసమే బాటలు వేస్తారు. తీరా ఎన్నికలు రాగానే జనం పాట పాడతారు. ఎన్నికలు రాగానే ప్రజలపై ఎనలేని ప్రేమ పుట్టుకొస్తుంది. రాజకీయ నేతలకు నిజంగా ప్రజలపై ప్రేమ ఉంటే, అభివృద్ధిని కోరుకుంటే నిత్యం ప్రజల్లో ఉండాలి. వారి సమస్యలను గుర్తించి పరిష్కరించాలి. ఎన్నికలు వచ్చినప్పుడే ప్రజా సమస్యలు, అభివృద్ధి గుర్తుకు వస్తే ఆ నేతలకు గెలుపే ముఖ్యమనుకోవాలా, ప్రజలపై ప్రేమ అనుకోవాలా? ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం రాజకీయ వేడిని పెంచుతోంది. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఈ మూడు పార్టీలు గెలుపు కోసం తాపత్రయపడుతున్నాయి. బీఆర్ఎస్ 10 ఏళ్లలో ఏం అభివృద్ధి చేసిందని కాంగ్రెస్ ప్రశ్నిస్తుంటే, కాంగ్రెస్ 2 ఏళ్లలో ఏం చేసిందంటుంది బీఆర్ఎస్. ఇక ఈ రెండు పార్టీలు ఒకటేనంటూ బీజేపీ ఆరోపిస్తోంది. గత ఎన్నికల్లో బీఆర్ఎస్పై కోపంతో ప్రజలు కాంగ్రెస్కు ఓటు వేశారంటుంది. ఇప్పుడు కాంగ్రెస్పై కోపంతో మళ్లీ బీఆర్ఎస్కు ఓటు వేస్తే మరోసారి మోసపోతారని చెబుతోంది. బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి నామినేషన్ సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పాల్గొన్న Bandisanjay బీజేపీతోనే నిజమైన అభివృద్ధి సాధ్యమన్నారు. అంతేకాదు, జూబ్లీహిల్స్లో బీజేపీని గెలిపిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కూల్చేసిన పెద్దమ్మ గుడిని పునర్నిర్మిస్తామంటూ ప్రకటించారు. జూబ్లీహిల్స్ అంటే అద్దాల మేడలు కాదని, అక్కడ ఎన్నో బస్తీలు ఉన్నాయన్నారు. అలాంటప్పుడు ఆ బస్తీ ప్రజలకు కావాల్సింది అభివృద్ధి, వారికి కావాల్సిన సౌకర్యాలు, పేదలకు ఇల్లు ఇవ్వాలి. కానీ గుడి కడతామంటున్నారు. ప్రజలకు గుడి కన్నా పేద పిల్లలు చదువుకోవడానికి మంచి స్కూలు, హాస్పిటల్స్ కావాలంటున్నారు. నేతలకు ప్రజల సమస్యలు పట్టనప్పుడు, వారు మాట్లాడడానికి ఏమీ లేనప్పుడు ప్రజల సెంటిమెంటును వాడుకుంటుంటారు. ముఖ్యంగా బీజేపీ అయితే కులాలు, మతాలు, గుడులు వంటి వాటిని తెరపైకి తెస్తుంది. దాని ద్వారా ప్రజల వీక్నెస్ను క్యాచ్ చేసుకోవాలని చూస్తుంది. కానీ వేరే రాష్ట్రాల్లో లాగా తెలంగాణలో ఆ పప్పులు ఉడకవు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు చాలా తెలివిగా వ్యవహరిస్తారు. అభివృద్ధి లేకపోతే ఎలాంటి నేతలైనా ఓటమి పాలు కావాల్సిందే. చూడాలి జూబ్లీహిల్స్ ప్రజలు ఏ పార్టీకి పట్టం కడతారు.